ఏపీ ముఖ్యమంత్రి టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు ఎన్డీఏలో ముఖ్య భాగస్వామిగా ఉన్నారు. ఎన్డీఏ కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీగా టీడీపీ ఉంది. బీజేపీకి 240 సీట్లు వస్తే ఆ తరువాత 16 సీట్లతో టీడీపీ ఉంది. 12 సీట్లతో నితీష్ కుమార్ మూడవ ప్లేస్లో ఉన్నారు. అయితే నితీష్ కుమార్కి ప్రధాని పదవి మీద మోజు ఉందని అంటున్నారు. తాజాగా ఆయన మంత్రివర్గంలో ఓ మంత్రి ఇదే విషయం ప్రస్తావించారు కూడా. నితీష్ కుమార్ ప్రధాని అయితే దేశం బాగుంటుందని జేడీయూ నేత మంత్రి జమాఖాన్ చెబుతున్నారు. దీంతో నితీష్ కుమార్ విషయంలో ఎన్డీఏ కూటమి పెద్దల్లో అనుమానాలు అయితే ఉన్నాయని అంటున్నారు. దానికి తోడు రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు తేడా కొడితే కనుక ఇండియా కూటమి మరింత ముందుకు వస్తుందని, అది ఎన్డీఏ మనుగడకు ఇబ్బందిగా మారినా ఆశ్చర్యపోనవసరం లేదని కూడా అంటున్నారు. మరోవైపు చూస్తే ఎన్డీఏకు జేడీయూ, టీడీపీ మద్దతు చాలా కీలకంగా ఉంది. ఇందులో 12 మందితో ఉన్న నితీష్ కనుక హ్యాండ్ ఇస్తే బాబుతో కూడిన 16 మంది ఎంపీలు మరింత కీలకమవుతారని అంటున్నారు. చంద్రబాబుకు ఇప్పట్లో జాతీయ స్థాయిలో రావాలన్న కోరికలు అయితే లేవు అని అంటున్నారు. ఆయన ఏపీ సీఎంగా కొన్ని కార్యక్రమాలు చేయాలని చూస్తున్నారు. అమరావతి రాజధాని బాబుకు అతి ముఖ్యంగా ఉంది. దానిని ఒక రూపునకు షేపునకు తేవడం ద్వారా బాబు చరిత్రలో నిలవాలని చూస్తున్నారు. అలాగే 80 ఏళ్ల నాటి పోలవరం ప్రాజెక్టుని కూడా పూర్తి చేస్తే కనుక బాబు కీర్తి శాశ్వతం అవుతుంది. ఎంతోమంది అధికారంలోకి రావచ్చు, ముఖ్యమంత్రులుగా ఉండవచ్చు. కానీ చిరకీర్తిని సాధించిన వారు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆ విధంగా కనుక చూస్తే చంద్రబాబు ఆ ఆలోచనతో ఉన్నారు అని అంటున్నారు. ఈ రెండు బృహత్తరమైన కార్యక్రమాలను ఆయన తీసుకున్నారు. తన 5 ఏళ్ల పాలనలో వాటిని పూర్తి చేయాలని చూస్తున్నారు. దానికోసం ఎన్డీఏ మద్దతు అవసరం. కేంద్రం నుంచి నిధులతో పాటు పూర్తి సహకారం అందితే చాలు, ఏపీలో తాను అనుకున్న పనులు సాగుతాయని బాబు భావిస్తున్నారు. దాంతో బాబుకు కేంద్రం అండ కావాలి, అలాగే కేంద్రానికి బాబు అండ కావాలి. ఇలా పరస్పర అవగాహనతో ముందుకు పోతున్నారు. అయినా సరే దేశంలో మారుతున్న రాజకీయాన్ని బాబు గమనించకుండా ఉండరు అని అంటున్నారు. ఎన్డీఏ నానాటికి తగ్గడం, అదే ప్లేస్లో ఇండియా కూటమి బలపడటం అన్నది కూడా టీడీపీ అధినాయకత్వం గమనిస్తోంది అని చెబుతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వ కేంద్రంలో మరిన్నాళ్ళు ఉండాలని బాబుకు కూడా ఉంది అంటున్నారు. అయితే మధ్యలో ఏమైనా రాజకీయ పరిణామాలు జరిగితే మాత్రం ఎవరు ఏమీ చేయలేరు అని అంటున్నారు. మోడీ ప్రధానిగా ఉండకూడదని ఇండియా కూటమి కనుక పావులు కదిపితే అప్పుడు ఎన్డీఏ కూటమిని రక్షించుకోవడానికి, మరింత పటిష్టం చేసుకోవడానికి బాబు కీలకం అవుతారు అని అంటున్నారు. జేడీయూ బయటకు వెళ్ళినా వెంటనే మోడీ ప్రభుత్వం కూలిపోదు. కాకపోతే మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా ఎడ్జ్ ఉంటుంది. అందువల్ల బాబుతో సరిగ్గా ఉంటే ఆయన మద్దతుతో అధికారం కొనసాగించవచ్చు అన్నది బీజేపీ పెద్దల ఆలోచన అని అంటున్నారు. బాబు అవసరం అలా ఉన్నప్పుడు కేంద్ర పెద్దలకు దండిగా పడుతోంది. ఇక హర్యానా, కాశ్మీర్ ఫలితాలు రాబోతుండగా ఒక్కరోజు ముందు బాబు ఢిల్లీ వెళ్తున్నారు. దాంతో కేంద్ర పెద్దలతో ఆయన ఏమి మాట్లాడతారు, బీజేపీ ఏమి కోరుకుంటుంది, ఆయన ఏపీకి సంబంధించి ఏమి ఆశిస్తున్నారు అన్న దాని మీద అటు ఢిల్లీ సర్కిల్లోనూ ఇటు ఏపీ రాజకీయాల్లోనూ చర్చ సాగుతోంది. ఏది ఏమైనా ఒక్క మాట ఇక్కడ ఉంది. బాబు దేశ రాజకీయాల్లో తులాభారంగా మారబోతున్నారు. ఆయన ఎటు ఉంటే అటే అధికారం అన్నది వాస్తవం. ఆయన అవసరం అందరికీ ఉంది. అలా బాబు ప్రాధాన్యత మరింతగా పెరుగుతోంది అని చెప్పాల్సిందే.